లార్డ్. ఈరోజు సామెత నేర్చుకుందామా? సామెతల గ్రంథం పదిహేనవ అధ్యాయం ఆరో వచనం. నీతిమంతుని ఇల్లు గొప్ప ధననిధి, భక్తిహీనునికి కలుగు వచ్చుబడి శ్రమకు కారణము. నీతిమంతుని ఇల్లే గొప్ప ధననిధి అంట. అంటే వాళ్ళ ఇంట్లో నిధులు ఉంటాయని కాదు, వాళ్ళ ఇంట్లో ఏదో లంకి బిందులు దొరుకుతాయని కాదు. నీతిమత్వము మనిషికి సంపదనిస్తుంది, సౌభాగ్యాన్ని ఇస్తుంది. నీతితో కూడిన జీవితం మనిషిని ఎప్పుడు కూడా పస్తులుండనివ్వదు, మనిషిని ఎప్పుడు కూడా తల వంచనివ్వదు, మనిషిని ఎప్పుడు కూడా కొరతలతో ఉంచదు, సమృద్ధిలో నడిపిస్తుంది. భక్తిహీనతతో అన్యాయంతో సంపాదించే సంపాదన శ్రమకు కారణమవుతుంది. మనందరికీ ధనం అవసరం. ఎందుకంటే మన దైనందిన అవసరాలు తీర్చబడాలంటే, ఆహారం కావాలంటే, వస్త్రం కావాలంటే, మన ప్రతిదినపు అవసరాలు తీర్చుకోవాలంటే ధనం అవసరమే. కానీ ఆ ధనాన్ని మనం ఏ విధంగా సంపాదిస్తున్నాం అన్నది చాలా ముఖ్యం. ఇటీవల భోపాల్లో ఒక ఆర్టీఓ కానిస్టేబుల్ దొరికాడు. మరి సిబిఐ వాళ్ళు రైడ్స్ చేస్తే భయంకరంగా దొరుకుతుందంట. డబ్బు, బంగారము, వెండి, కోట్లు కోట్ల ఆస్తిని జమ చేసి పెట్టాడు. ఆస్తిని సంపాదించుకోవడం తప్పు కాదు, కానీ మరి ఆస్తిని అంత భయంకరంగా సంపాదించాడు. అతని ఉద్యోగం చాలా చిన్నది, కానీ అంత ఆస్తి ఎలా సంపాదించాడంటే, ఇప్పుడు టీవీ ఛానల్స్ వాళ్ళు చెప్తున్నారు, అవినీతిని చేసి బాగా అవినీతిని జరిగించి బాగా డబ్బు సంపాదించాడు. పోనీ అతడు ఏమన్నా అనుభవించాడా? దాచి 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 ఇప్పుడు పోలీసులకు దొరికి ఇప్పుడు జైలుకి వెళ్ళాడు. శ్రమకే కారణం. భక్తిహీనత వలన వచ్చేటువంటి వచ్చుబడి శ్రమకే కారణమవుతుంది. నీతిగా సంపాదించుకో, కష్టపడు, చక్కగా ప్రయత్నాలు చేసుకో, నీ ఒళ్ళు వంచి పని చేసుకో. మరి నీకు దేవుడు తలాంతులు ఇస్తే వాటిని చక్కగా వినియోగించుకో, చక్కని ఉద్యోగం చేసుకో, మంచి వ్యాపారం చేసుకో, సంపాదించుకో. నువ్వు సంపాదించుకున్న దాన్ని పది మందికి పంచిపెట్టడం కూడా నేర్చుకో. ఏది మనం ఈ లోకం నుంచి పట్టుకొని పోం, అంతా వదిలిపెట్టి వెళ్ళిపోవాలి. మరి కొన్ని మంచి పనులు చేసి, దైవ కార్యాలు చేసి, సమాజంలో బీదలైన వారిని, అనాథలైన వారిని జ్ఞాపకం చేసుకొని మంచి కార్యాలు చేస్తే ఆ ధనము ఎంతో ఆశీర్వాదకరంగా మారుతుంది. దాని ద్వారా నీ ఇల్లు ధననిధిగా చేయబడుతుంది.